అందరూ మంచిగా ఉన్నారా? ఇగో ఇవాళ నేను ఎంగిలి పూల bathukamma పేరుతాను. నేను వేసేది మీకు చూపిస్తా. నేను ఎట్లా వేస్తానో చూడండి. ఇగో పువ్వులు తెచ్చిన, సీతకుచ్చులు, బంతి పువ్వులు రెండు రకాలు తెచ్చిన. ఇగో తంగడి, ఇది అడవి తంగడి అంటారు, మన తంగడి కాదు. అడవి తంగడి అంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా రోడ్ల పొంట. మా ఇంటి దగ్గర మస్తు చెట్లు ఉన్నాయి, దాన్ని ఇసుకొచ్చిన. ఇగో చామంతి పువ్వులు, ఇగో రోజ్ పువ్వులు, ఒక గుమ్మడి పువ్వు అయితే దొరికినాయి రెండు. ఎప్పుడో 2 రోజుల ముందు తెచ్చి పెట్టుకున్నా. ఇక ఈరోజు దక్కయి కదా, అందరూ తీసుకుపోతారు, మనకు దొరకనియరని తెచ్చుకున్నా. ఇగో గుమ్మడాకులు, గుమ్మడాకులు కూడా 2 రోజుల ముందే తెచ్చి పెట్టుకున్నా. ఇక పొట్టలో పోయడానికి ఆకు రుబ్బిన, ఇంకా కొంచెం పోయడానికి తెచ్చుకున్నాం. ఇక ఇది మన తంగెడు పువ్వు కింద రాలిన పువ్వు పొట్టల కడుపులా పోసడానికి పనికొత్తది. ఇప్పుడు నేను పేరుతానా. గుమ్మడాకు శ్రేష్టం. మరి దొరకని వాళ్ళకి ఎట్లా అంటే ఇక ఏం లేదు, అది అమ్ముతారు కదా, కొనుకొచ్చుకోవాలి. ఆనిగపు ఆకు కూడా పనికొత్తది. ఆనిగపాకు అంటే సోరకాయ ఆకు. ఎన్ని ఆకులు పెట్టినా ఎన్నో ఇన్ని లెక్క లేదు. 1, 2, ఇక 3, 4, 5, 5 ఆకులు వేసిన, ఇగో 6. ఎంత మంచిగా నిండుగా తాంబూలం కదా, బాగా ఆకులు ఉంటే మంచిగా బాగా పెట్టుకుంటే మీదికి వస్తుంది bathukamma. 7, చినిగింది అట్లా ఇట్లా అని ఏం లెక్కలేదు. 9. నాకు ఎత్తు కావాలని నా దగ్గర ఆకులు ఉన్నాయి కాబట్టి పెట్టుకున్నా. లేని వాళ్ళకు 2 ఆకులు దొరుకుతాయి, 5 ఆకులు దొరుకుతాయి. మరి ఆ లేడీ పోతారు పాపం. ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి, గింత గంత అని ఏం లేదు. ఇక ఇట్లనైతే ఆకులు పేర్చి, ఇట్లా ఇట్లా చుట్టూ ఉన్నది ఇట్లా సుంచుకోవాలి. మనకు ఎట్లా చెయ్యి రేగుంటే గట్ల. వెనకట గుమ్మడి ఆకులు, సొరకాయ ఆకులు, బీర ఆకులు అన్నీ తెమ్మందరు మమ్మలను. ఇక మాకు అదే పని. కట్ల పువ్వులు, గునుక పువ్వు, చేన్ల పొంట చిలకల పొంట పోయి అమ్మగారింటికి పోతే తిని పండుకున్నాడా ఏమన్నా మంచిగా పువ్వుకు సరిపడా అని పొద్దుగాల లేచి తీసుకొచ్చుడేనా. సరే, ఇక ఇప్పుడు ఆకులు అయితే వేసిన. ఇక పసుపు కుంకుమ ఎత్తానా. ఇక ఇట్లా పసుపు కుంకుమ వేసుకొని మనం ఇక ఆకులు తంగడాకుతోని మొదలు పెట్టుకుంటాం. మస్తు పెద్దగా పేరవచ్చు, ఎంతన్నా పేరవచ్చు, కానీ కడుపులో పోసడానికి ఎంత పోసినా సరిపోదు. చిన్న తాంబూలము పెద్ద తాంబూలము ఏది ఉంటుంది. ఇంకా సిబ్బి ఉంటుంది. సిబ్బి బతుకమ్మతో అన్నట్టుగా మాదరోళ్ళు తీసుకొస్తారు, తడక సిబ్బి అన్నట్టు, కంక పుల్లలతో చేసే సిబ్బి. అది ప్రతి సంవత్సరం ఒకటి కొనుక్కుంటా నేనైతే కొత్తది. ఇక మనకు అమ్మరాకపోతే పాతది పెట్టుకున్నా ఏం కాదు.
ఇక అది లేకపోతే ఇంకోటి ఓ ప్లేటు చిన్న బతుకమ్మకు. రెండు బతుకమ్మలు అయితే వేరు వాళ్ళు. అయితే ఇప్పుడు నేను ఈ ఎంగిలి పూల బతుకమ్మకు బతుకమ్మ నాడు నేను బతుకమ్మ వేసి మీకు ఎందుకు చూపిస్తాను అంటే నన్ను అడిగిండ్రు, అమ్మ నువ్వు బతుకమ్మ వేసే చూపెట్టు అని అడిగిండ్రు. పోయినసారి గింతంత కొంచెం షార్ట్గా పెట్టిండే, అయితే ఈసారి చూపించుని రమ్మని అడిగిండ్రు. ఇక ఈ రోజు నేను చూపించుతాను. సద్దుల నాడు అయితే తీరది, అందుకని ఇక ఈసారి చూపిస్తాను. ఎంగిలి పూల నాడైతే గీ గుమ్మడి పువ్వు గౌరమ్మని పెడతారు. మన తంగెడైనా అడవి తంగెడైనా ఇక కాడలు ఇట్లా పెద్దగా ఉంటే మంచిగా ఉంటుంది, గ్రిప్పు ఆగుతుంది. బతుకమ్మ పెరిగిన కొద్దీ ఇట్లా ఊడిపోకుండా ఉంటాయి అన్నట్టు. పుల్లలు అనేవి పెద్దగా ఉండాలి. నాకు కొన్నిటికి పెద్దగా ఉన్నాయి, కొన్నిటికి చిన్నగా ఉన్నాయి. మీరు తంగడాకు కొనుకొచ్చుకుంటే పెద్దగా ఉంచుకోండి. చిన్నప్పుడు అయితే ఒక రోజు ముందే ఆకు తెచ్చుకొని ఈ పొట్టలో పోయడానికి రుబ్బి రుబ్బి పెట్టుకొని మళ్ళీ ఇట్లా కట్టలు కట్టుకుందాం. ఇవన్నీ గునుక పువ్వు కలర్లలో ముంచుడు, కట్ల పువ్వులు, గునుక పువ్వు, సీతమ్మ పువ్వులు, బంతి పువ్వులు, గోరెంట పువ్వులు, తర్వాత నూరు ఎన్ని ఎన్ని పువ్వులు అంటే అన్ని నూరు వారాల పువ్వులు, తంగెడు పువ్వు అన్ని కట్టలు కట్టుకొని ముందు ఉంచుకుంటే ఇక లేచి వీళ్ళు ఇక మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఇక పేరుతురు. మేము అందించిన కొద్దీ అన్ని కలర్లు 3-4 కలర్లల్లో ముంచుదురు. మళ్ళా గునుక పువ్వును తెల్లడిది కదా, తెల్లడిది ఒక వరుస, మళ్ళా కలర్ కలరు 2-3 వరుసలు ఇంతెత్తు. వెనకటోళ్ళది ఏం నమ్మకం అని చెప్పాలన్నా, బతుకమ్మ ఎంత పెరిగితే సంసారం అంతా పెరుగుతుంది అని అందరు. మస్తు పెద్దగా పెంచాలి, బతుకమ్మ ఎంత పెరిగితే అంత మంచిది అని అందరు. ఇప్పుడు ఉన్నదా ఓపిక మనకు? ఏడా కొనబోదామంటే కొరివి, అడగబోదామంటే అడివి, ఏది కొందామన్నా మస్తు రేట్లేనా. ఏం కొని పెంచి బతుకమ్మను పెద్దగా చేస్తాం. అప్పుడు అంటే తెచ్చుకున్నాం చేనులలో పోయి కాబట్టి పెద్దగా పేర్చిండ్రు. ఒక్క వరుస అయితే ఇట్లా రౌండ్గా పెట్టుకున్నా. ఇక ఇప్పుడు నేనేం చేస్తానంటే లోపల పొట్టల, ఈ పొట్టల ఇక ఆకులు పోత్తా. తంగెడాకు తెచ్చుకుంటే తంగెడాకు పువ్వు కన్నా ఆకే మనకు ఎక్కువ పడుతుంది, ఆకే నింపి పెట్టుకుందాం. అందుకే ముందు రోజు చేసుకునేటోళ్ళం. ఇప్పుడు నేను సీతమ్మ కుచ్చులు ఒక వరుస పెట్టుకత్తా. ఇట్లా ఉంటే ఇట్లా వేసుకోవాలి. గిత్త గిత్త పొడుగు ఉంటే మంచిగా ఉండు, చిన్నగా ఉన్నాయి అవి తంగడి బాగా మంచిగా గ్రిప్ ఆగుతుంది. తాంబూలం పెద్దగా ఉంది కదా, ఇక్కడ దాకా ఉంటే మంచిగా సపోర్ట్గా ఆగుతుంది అన్నట్టు బతుకమ్మ. ఇది నేను బతుకమ్మ కోసమే కొనుక్కున్నా ఈ తాంబూలం. స్టీల్ దాంట్లో కూడా వేసుకోవచ్చు ఇది లేనోళ్ళు. ఇది అయ్యో అమ్మ చెప్పింది మరి మాకు లేదు కదా అని మళ్ళీ అట్లా అనుకునేరు. స్టీల్ దాంట్లో కూడా వేసుకోవచ్చు. వరసాలు చుట్టూ రౌండ్గా పెట్టుకత్తా. పెట్టుకొచ్చినాక మళ్ళీ పుట్టలు పోసేటప్పుడు మీకు నేను చూపిస్తా. పొట్టలు పోతానా.
ఇట్లా ఒత్తాలి. మీకు ఇంకొక విషయం కూడా నేను చెప్పుడు మర్చిపోయాను. బతుకమ్మను పేర్చేటప్పుడు ఇట్లా పీట వేసుకోరు. మన బతుకమ్మను వేరవడానికి ఇట్లాంటిది ఒక పీట పెట్టుకోరు, ఏదన్నా ఒక ఎత్తు మంచిగా వేరు వస్తుంది. నాడైతే బిందెల నీళ్ళు పోసి నిండు బిందె పెట్టుకొని దాని మీద ఇట్లా తాంబూలం పెడుదురు. పీట మీద కూర్చొని ఎత్తు ఎత్తు ఉండేటట్టు వాళ్ళకు నడుము మీద లోడ్ పడకుండా పెట్టుకుందరు. మనం కూర్చోవడానికి కూడా మీరు ఇప్పుడు అశ్రద్ధ చేస్తారు కానీ పీట వేసుకోవాలి, నడుముకు సపోర్టు. ఇక ఇప్పుడు ఈ వరుస ఇట్లా అయింది. ఇప్పుడు నేను బంతి పువ్వులు ఒక వరుస పెట్టుకొస్తా. ఒకవేళ మీకు బంతి పూలకు కాడలు లేకపోతే కొత్త చీపిరి తీసుకోండి, మన కొబ్బరి చీపిరి, అవైనా మంచిగా పుల్లలు చెక్కుర్రి. ఇంకొక ఐడియా కూడా చెప్తా నేను. అగరబత్తులు మనం దేవునికి అగరబత్తులు ముట్టించుకుంటాం కదా, దాన్ని మీరు అవసరం ఉన్న కాడికి ఇరుగుండ్రి, ఇరిసి అది కూడా వాడుకోవచ్చు. ఆ మందు దూసేసి ఆ కాడలేని బంతి పువ్వుకు ఇట్లా చెక్కి బతుకమ్మను వేసుకోవచ్చు. వరుస వరుస కల్లా పొట్టల ఒత్తన్న చూడు, గిన్నెడు ఒడిసింది, మళ్ళీ దుసాలి అదంతా. ఇగో చూడుంది, ఇగో గింత ఎత్తు వేసిన ఇంకా చామంతులు పెట్టాలి, రోజ్ పువ్వులు పెట్టాలి, కొబ్బరి చీపిరి పుల్లలతో పెట్టాలని చెప్పిన కదా గిట్లనే. ఇగో చూడు, కొత్త చీపిరి పుల్లలు చెక్కిన, కాడలు లేని బంతి పూలకు తోకలు ఊసిపోయి ఉంటే గిట్ల చెక్కుకోరు. ఇక ఇప్పుడు ఇంట్లో పొట్టలేదు నింపుతా. మీరు ఏం చేయాలంటే గిట్ల సైడ్కి అయితే ఇగో పువ్వుల చుట్టూ గిట్ల మంచిగా ఒత్తాలి, ఊడిపోతాయి. లేకపోతే ఒక సెంటర్లో పోసినా అనుకోవద్దు, మనకు రెండు చేతులతోని మంచిగా తోసుకోవాలి, లోపలికి జరుపుకుంటా మంచిగా చేసుకోవాలి. బతుకమ్మ పోతాంటే పోతాంటే కూడా కొన్ని కొన్ని పువ్వులు రాలిపోతాయి చక్కగా కుదరక, ఎక్కువ ఎగుడు దిగుడు ఉండి ఎక్కువలు తక్కువలు ఉండి అదైతా ఉంటాయి. ఇట్లా ఒత్తుకోవచ్చు మంచిగా. మళ్ళీ తర్వాత ఇంకొకటి కూడా చెప్తా మీకు. మన బతుకమ్మను ఇట్లా తింపుకుంటా ఇగో ఎటు ఎక్కువ వచ్చింది, ఎటు తక్కువ వచ్చింది, వరుసలు బయటికి వచ్చినాయా లోపలికి పోయినాయా, అన్ని ఒక తీరు ఉన్నాయా అని ఇట్లా చేయిలతో కూడా మనం ఇగో ఇట్లా చేయితో సెట్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక పక్క వంగిందా మరి మంచిగా ఉన్నదా. కొన్ని బతుకమ్మలు అంగినట్టు కూడా ఉంటాయి, కొంచెం మందికి పేరు రాక, అది పేరు వచ్చిన వాళ్ళు ఇంకా మంచిగా వేరుతారు, ఎంత ముద్దుగా వేరుతారు. అట్లా ఇట్లా సెట్ చేసుకోవాలి. మీకు పేర్సుడు విధానం చూపిస్తాను. గుమ్మడి పువ్వు ఇక 3 రోజులు అది కదా నేను తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా, కొద్దిగా ఇట్లా రెక్కలన్నీ మూసుకపోయినాయి. ఫ్రెష్ది అయితేనేమో ఏ రెక్కకు ఆ రెక్క ఉంటుంది. ఏ పిటు ఇట్లా రెక్కలన్నీ తీసి ఇక మనం అగరబత్తి పుల్లది తులసమ్మ కాడ ముట్టించినాక లాస్ట్కు ఉంటాయి కదా కాడల కాలిపోయినాక పుల్ల, అది తెచ్చిన ఇక ఇట్లా పెడతాను మనం శాస్త్రానికి గుమ్మడి పువ్వు.
మీకు గట్టిగా ఉంటే గిట్ల చెక్కుకొని దీన్ని గిట్ల పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ బతుకమ్మ అయింది. ఇక చిన్న బతుకమ్మ వేరుతాన్నా. ఇగో చూడు, ఇక బతుకమ్మలు అయితే గిట్ల వేసిన పెద్ద బతుకమ్మ, చిన్న బతుకమ్మ. ఇక తీసుకుపోయి పూజ రూమ్లో పెడతా. పీటేసి రెండు పీటలు వేసి పూజ రూమ్లో పెట్టి పసుపు కుంకుమ వేసి దండం పెట్టేస్తా. ఇక సాయంత్రం దీపం పెట్టుకొని తీసుకుపోతే అయిపోతుంది. ఇక ఇవాళ అమాస నాడైతే మా తెలంగాణ సైడు పసుపు గౌరమ్మ అయితే పెట్టారు. కొంతమంది పెట్టుకుంటారు కావచ్చు, నాకు తెలియదు మరి. మా సైడ్ అయితే పెట్టరు. ఇదే మన గుమ్మడికాయ, గుమ్మడి పువ్వు గౌరమ్మనే పెడతారు. గుమ్మడి పువ్వు అంటే రాసగుమ్మడి, బూడిది గుమ్మడి కాదు. రాసగుమ్మడి అంటే ఇట్లా ఎల్లో కలర్ గుండ్రంగా ఉంటది కదా, ఆ గుమ్మడి పువ్వుదే గౌరమ్మను పెడతారు. ఇప్పుడు నేను బతుకమ్మను ఇట్లా వెడల్పుగా తీసుకొచ్చిన కదా, కొచ్చగా ఎందుకు తేలేదని మీకు డౌట్ వస్తుంది. కొచ్చగా తెస్తే మనం సద్దుల నాడు కూడా గిట్లనే పేరుతా. మీకు అదే ముచ్చట మళ్ళీ ఇప్పుడు చెప్తాను. నేను ఆ రోజు వీడియో మీకు చూపెట్టలేను కాబట్టి ఇప్పుడు చెప్తాను. ఇగో ఇట్లా వేర్చినందుకు ఇట్లా మట్టి ప్రమిద పెట్టుకుంటా, మట్టిదన్నా లేకపోతే పిండిదన్నా చేసుకుంటా. నాకు ఎట్లా ఇష్టమైతే నేను అట్లా చేసుకుంటా. ఓసారి ఇది, ఓసారి అది. ఇట్లా ఒక గిన్నె తీసుకుంటా, ఇంట్లో ఒక చిక్కుడాకు వేసుకొని గౌరమ్మని చేసి పెట్టుకుంటా. గౌరమ్మని చేసి పసుపు కుంకుమ వేసి ఒక వస్త్రం చేసి గౌరమ్మకు పెడతా. మళ్ళీ ఇక్కడ ఇంత చిక్కుడాకు వేసి ఇట్లా సత్తులు, మనం చేసిన సత్తులు ఇంతంత జామకాయో చింతపలకాయో ఏదో కాయ పెట్టుకొని దండం పెట్టి కొబ్బరికాయ కొట్టుకుంటాం. ఇగో ఇది సద్దుల నాటి ముచ్చట. అందుకోసం ఇట్లా నేను వెడల్పుగా ఉంచుకుంటాము. పైన కొచ్చగా తీసుకొస్తే ఇవన్నీ పట్టాయి. మనకడ క్యాండిల్ ముట్టిత్తురు. క్యాండిల్ ముట్టిస్తే అది కరిగి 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 మనకు పువ్వులకు అంటుకుంటది, మళ్ళీ ఛాన్స్ సేపు ఉండదు. ఇప్పుడు ఈ మన దీపము మనం నీళ్ళల్లో వదిలిపెట్టినా మళ్ళీ ఈ దీపం తెచ్చుకోవద్దు. దీపంతో క్యాండిల్ ముట్టించి ఎట్లా మనం నీళ్ళల్లో వదులుతామో ఇది కూడా అంతే. ఇక బత్తి దీపం పెట్టి నేను నీళ్ళల్లో వదులుతా. ఎంగిలి పూల నాడు తులసాకున్న పెసరపప్పు చక్కెర తీసుకోపోండి. ఇక సద్దుల నాడు ఇక సత్తులు ఉంటాయి కదా, చెప్పిన కదా మీకు. అట్లనే ఇంకొకటి గౌరమ్మ ఉంటది. మనం ఉన్న ఈ సద్దుల నాడు తీసుకుపోయిన గౌరమ్మ మీద వస్త్రం ఎత్తాం. ఆ వస్త్రం పుస్తకాలకు కట్టుకోరు, అడిడ వారేయద్దు. ఇంటికి తెచ్చుకోనన్నా దాచిపెట్టుకోరు, కానీ అక్కడనే వదిలిపెట్టి రాకుర్రి గౌరమ్మను వస్త్రాన్ని. మళ్ళీ ఇక వస్త్రం తీసుకున్నాక గౌరమ్మ ఉంటుంది కదా, ఈయన నీళ్ళు పోసి కలుపుకొని మనిషింతా ముత్తైదులకు పెట్టుకోండి. ఒకరికొకరు ఒకరికొకరు పెట్టుకోరు. ముఖానికి రాసుకోవచ్చు, చెంపలకు పెట్టుకోవచ్చు, పుస్తలకు పెట్టుకోవచ్చు. మిగిలింది ఇంటికి తెచ్చుకోరు. తెచ్చుకొని తెల్లారే ఇది ఏదన్నా పక్కన చెట్టు కానీ తొక్కులాలే ఎక్కువ రెండు వేసుకోవాలి, మంచిది. దేవుని రూమ్లో పెట్టుకొని ఇక ఇప్పుడు నేను వీటి గౌరమ్మల మీద పసుపు కేసి ఇక దండం పెట్టుకొని మళ్ళీ పని చేసుకొని సాయంత్రం పని అయితే తీసుకుపోవడానికి. ఇగో ఇట్లనైతే నేను చేస్తా, మీకు నచ్చినట్టు మీరు చేసుకోర్రి, నేను చేసినట్టు మీకు చెప్పిన. ఇగో ఇది బతుకమ్మ తీరు గిట్ల వేసిన, ఇగో గిట్లున్నది బతుకమ్మ. చూపెట్టు అమ్మ అన్నారు, చూపించిన. సత్తులు చూపెట్టు అన్నారు, చూపించిన. ఇక రానోళ్ళు ఉంటే ఎవరన్నా నేర్చుకోరు.
జాగ్రత్త నాని.
మంచిగానే పెట్టింది పోక. రాండి కా. ఇక చూసిర్రు కదా, ఇప్పుడు సాయంత్రం ఇక బతుకమ్మను మా ఇంటి ముందు తులసమ్మ కాడ పెట్టుకొని 5 సుట్లు మేము ఇంట్లో తిరిగి ఇక అందరం కలిసి ఒక దగ్గర ఆడుకుంటాము. మా ఇంటి దగ్గర గుడి ఉన్నది, గుడి దగ్గర పేరుసుకున్న వాళ్ళందరం బతుకమ్మలు పెట్టి ఇగో ఇట్లా ఈ రకంగా ఆడుకున్నాము. ఇక నా వీడియో మీకు నచ్చినట్టయితే చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.